రండి రండి యెరూషలేము మహిమను సర్వలోకమునకు ప్రకటిద్దామనే పేరుగల ఉపదేశంతో దేవుని వాక్యమును అధ్యయనం చేద్దాం.
예루살렘의 영광을 온 세계에 전하자라는 주제의 말씀을 가지고 여러분과 함께 하나님의 말씀을 또 상고하는 시간 갖도록 하겠습니다. 아버지 하나님께서 그동안 또 많은 축복을 주셨고 앞으로도 우리 하나님의 교회 또 아버지 안상을 차례 하늘아버지의 지도와 인도하심 속에서 영원한 또 천국을 향해서 힘차게 또 도약되리라고 믿습니다.
తండ్రి అయిన దేవుడు మనకు అనేక ఆశీర్వాదాలను ఇచ్చారు. ఈ విధంగా దేవుని సంఘము తండ్రి క్రీస్తు అన్సహం గారు మరియు నూతన యెరూషలేము పరలోక తల్లి యొక్క మార్గదర్శకత్వంలో పరలోక రాజ్యం దిశగా కదులును.
오늘 예루살렘의 영광을 온 세계에 전파하자라는 주제의 그 말씀 속에 하나님께서 우리에게 간구하시고 부탁하신 이 시대의 중요한 뜻이 있습니다.
యెరూషలేము యొక్క మహిమను సర్వలోకమునకు ప్రకటిద్దామనే ఈనాటి ఉపదేశ పేరు ఈ యుగంలో మన పట్ల దేవుని చిత్తాన్ని కలిగి ఉన్నది. ఈ యుగంలో దేవుడు తన పిల్లలకు తల్లిన దేవుడిని బయలుపరిచారు.
하나님께서는 이 시대의 어머니 하나님을 우리 자녀들에게 알려주셨습니다. 사도 요한 계시 가운데는 대단히 영적 큰 대쟁투가 벌어지는 광경을 보게 됩니다.
అపోస్తుడైన యోహాను యొక్క దర్శనంలో ఒక గొప్ప ఆత్మిక యుద్ధం ఉన్నది. ఆ యుద్ధంలో స్త్రీ మరియు శేషించిన తన సంతానం మరియు ఆమె శత్రువైన మహాఘట సర్పము ఉన్నది.
그 쟁투에는 여인 여인의 자손들과 또 그 대적인 용과 용이라고 계시록 십이 장의 말씀 가운데는 사단이라고 되어 있죠.
ప్రకటన పన్నెండవ అధ్యాయం ప్రకారం మహాఘట సర్పము సాతాను.
사단 마귀와 그를 추종하는 이런 어떤 존재들과의 최종 영적인 대쟁투가 있을 것을 하나님께서는 알려주셨습니다.
సాతానుకు మరియు వాని అనుచరులకు విరోధంగా గొప్ప ఆత్మిక యుద్ధం జరుగునని దేవుడు మనకు తెలియజేశారు. ఏమైనా చాలా కాలం పాటుగా మతపరమైన ప్రజలు దేవుడిని తండ్రైన దేవునిగా మాత్రమే ఎంచారు.
오랜 세월 동안 종교계에서는 하나님에 대한 그 존재를 아버지 하나님만으로서 보는 것을 설명했지만 계시록 십이 장의 내용을 바라보게 되니까 뭔가 설명이 좀 부족한 부분이 있게 됩니다.
కాబట్టి మనం ప్రకటన పన్నెండవ అధ్యాయం చదివినప్పుడు వారి వివరణలో ఏదో లోపం ఉన్నది.
어머니 하나님의 존재를 알지 못하는 저들에게 있어서 요한계시록 십이 장에 설명한 그 광경이 과연 어떤 뜻인가에 대한 정확한 뜻을 헤아리지 못하기 때문에 계시록은 하나님께서 인용하라고 하신 내용이니까 이건 아무나 얘기할 수 없다.
తల్లి అయిన దేవుడి గురించి తెలియని వారు ప్రకటన పన్నెండవ అధ్యాయం యొక్క నిజమైన అర్థాన్ని గ్రహించలేరు. ఫలితంగా వారు ప్రకటన అనున్నది దేవుడు ముద్రింపబడవలని ఆజ్ఞాపించినందున ఎవరు దాని గురించి మాట్లాడలేరు అని అంటారు.
이런 표현을 이제 사용하게 되었습니다.
ఏమైనా మనం పరలోక తల్లిని కలిగి ఉన్నామని పరలోక తండ్రి అన్సహం గారు మనకు బోధించారు.
하늘아버지 안상님께서는 우리에게 반드시 하늘어머니가 계셔야 된다는 사실을 일깨워 주셨습니다. 그것은 이미 갈라디아 사 장 이십육 절의 말씀이나 창세기 일 장의 말씀을 통해서 이해할 수 있는 성경의 어떤 증거로서 기록되어 있다는 사실을 발견할 수 있는 대목 아니겠습니까?
మనం దీనిని గలతీలు నాలుగో అధ్యాయం ఇరవై ఆరు వచనం మరియు ఆదికాండం ఒకటో అధ్యాయం ద్వారా గ్రహించవచ్చు. ఇది సాక్ష్యంగా పరిశుద్ధ గ్రంథంలో ముందే నమోదు చేయబడలేదా?
그리고 이 땅의 이치와 하늘의 이치가 모양과 그림자라고 되어 있는데 땅의 가족 제도를 바라보면 역시 어머니 존재가 계셔야 됩니다.
భూలోక వ్యవస్థలు పరలోక వ్యవస్థల యొక్క ఛాయలు మరియు మాదిరిలు. మనం భూలోక కుటుంబ వ్యవస్థను చూసినప్పుడు పరలోక కుటుంబ వ్యవస్థలో కూడా తల్లి ఉండవలెను. దేవుడు ఆదాము యొక్క ప్రకటెముక నుండి హవ్వని స్త్రీని సృష్టించారు.
하나님께서는 아담과 하와의 갈비의 속에서도 아담 안에 있던 그 를 취해서 여자인 하와의 존재를 만드시고 이는 내 뼈 중에 뼈요 살 중에 살이라고 말씀하시면서 모든 산자의 어머니다 이렇게 알려주신
ఆదాము నా ఎముకల్లో ఎముక మరియు నా మాంసములో మాంసముని చెప్పాడు మరియు ఆమె జీవముగల ప్రతి వానికి తల్లి అని ప్రకటించారు. ఇది ఆదికాండము గ్రంథములో వ్రాయబడెను.
창세기에서 바라볼 수 있는 대목입니다. 자, 그렇다면 아버지 하나님께서 왜 이 시대에 성령 시대에 좀 더 돋보이게 드러내지 않고 요한의 그 계시 속에서만 그 내용을 담으셨는가?
అయితే తండ్రి యుగంలో తండ్రి ఆమెను మరింత స్పష్టంగా ఎందుకు బయలుపరచలేదు? కానీ యోహాను యొక్క దర్శనంలో మాత్రమే ఆమె గురించి ఎందుకు ప్రస్తావించారు?
이 마지막 성령시대가 중요합니다.
పరిశుద్ధాత్మ యొక్క ఈ చివరి యుగము ముఖ్యమైనది.
성령시대, 하늘 어머니 편에 서지 못하는 자들은 전부 어디에 서게 되어 있습니까?
పరిశుద్ధాత్మ యుగంలో పరలోక తల్లి పక్షాన నిలబడని వారు ఎక్కడ నిలబడతారు?
사단의 편에 서게 되어 있다는 것을 사도 요한이 계시를 통해서 그 기록을 계시록 십이 장에 남겼습니다.
వారు సాతాను వైపు నిలబడతారని అపోస్తలుడైన యోహాను ప్రకటన పన్నెండవ అధ్యాయంలో వ్రాశాడు.
그래서 오늘날 이 시대에 많은 거짓 선지자들도 출몰하고 또 거짓 그리스도도 출몰하고 이런 때 하늘 백성들은 반드시 어느 편에 서라고요?
అందుకని ఈ యుగంలో అనేక అబద్ధ ప్రవక్తలు మరియు అబద్ధ క్రీస్తులు ప్రత్యక్షమగుదురు. ఇలాంటి సమయాలలో పరలోక ప్రజలు ఎక్కడ నిలబడవలెను? మనం పరలోకపు తల్లి యెరూషలేము పక్షాన నిలబడేలా తండ్రి మనకు ఏ మాటలు ఇచ్చారు?
예루살렘 하늘 어머니 편에 언제나 설 수 있도록 그런 자녀가 되라는 뜻에서 아버지께서 무슨 글을 남기셨습니까? 엘리사는 엘리야를 따르고 여호수아는 모세를 따르고 베드로는 예수님을 따르고 나는 어머니를 따른다 하는 그런 말씀을 그렇게 정확하게 남겨놓으시면서 우리가 어느 편에 서 있어야 영적인 승리를 하는 존재가 되는지를 하나님께서 분명하게 일깨워 놓으셨습니다.
ఎలీషా ఏలియాను వెంబడించెను, యెహోషువ మోషేను వెంబడించెను, పేతురు యేసును వెంబడించెను. నేను తల్లిని వెంబడిస్తాను. అలాంటి స్పష్టమైన వాక్యములను వదిలి ఆత్మిక విజయం సాధించుటకు మనం ఎవరి పక్షాన నిలబడవలెనో తండ్రి అయిన దేవుడు మనకు బోధించారు.
예. 그래서 생명을 얻기를 원하고 천국 가기를 원하는 자들은 다 누구에게로?
కాబట్టి జీవమును పొందుకొని పరలోకములో ప్రవేశించాలనుకునేవారు ఎవరి వద్దకు రావలెను?
하늘 어머니께로 다 오라고 계시록 이십이 장 십칠 절에 성령과 신부께서 오라고 하신 그 내용 속에 그 말씀이 다 담겨 있지 않습니까?
వారు తప్పక పరలోక తల్లి వద్దకు రావలెను. ఇది ప్రకటన ఇరవై రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో రమ్ము అనే ఆత్మ మరియు పెళ్లి కుమార్తె యొక్క వాక్యములోని విషయం కాదా?
이제 마지막 시대에 일어날 대전투 속에 우리 하늘 자녀들이 이것저것 분별을 못할까 봐서 하늘 어머니 계신 그곳이 시온이고 하늘 어머니 계신 그곳이 우리의 총회고 하늘 어머니 계신 그곳이 바로 구원의 도피처입니다.
చివరి గొప్ప ఆత్మిక యుద్ధంలో తన పిల్లలు విచక్షణ కలిగి ఉండకపోవచ్చునేమోనని పరలోక తండ్రి చింతిస్తూ పరలోక తల్లి నివసించే స్థలము సీయోను మన ప్రధాన కార్యాలయం మరియు రక్షణ యొక్క ఆశ్రయమని మనల్ని మేల్కొల్పారు. కాబట్టి మానవాళి తప్పక ఆమె వద్దకు రావలెను.
모든 인류가 그리로 가야 된다는 사실을 일깨워 주시고 내려오시게 된 것입니다.
ఆయన ఆరోహణం కాకమునుపు ఆయన మనకు ఈ పాఠాన్ని వదిలి వెళ్ళారు. ఈ సందేశాన్ని మన హృదయాలలో ఉంచుకుంటూ రండి ప్రకటన పన్నెండవ అధ్యాయం చూద్దాం.
이런 분명한 내용을 마음 깊이 간직하신 가운데 요한계시록 십이 장의 그 광경을 한번 살펴보도록 합시다. 요한계시록 십이 장 십칠 절의 말씀 함께 보겠습니다.
రండి ప్రకటన పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చూద్దాం.
십이 장 십칠 절의 말씀 보시면
పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనం.
용이 여자에게 분노하여 돌아가서, 여기서 말하는 용은
అందుచేత ఆ ఘటసర్పము ఆగ్రహము తెచ్చుకొని, తొమ్మిది వచనం ప్రకారం మహాఘటసర్పము ఎవరిని సూచిస్తుంది?
우리 구절에서 뭐라고 표현하고 있습니까? 큰 용의 이름으로 말미 옛뱀 곧 마귀라고도 하고 사단이라고도 하는 온 천하를 어떻게 하는 자가 꾀는 자라.
కాగా సర్వలోకమును మోసపుచుచు అపవాదిని సాతాను పేరు గల ఆది సర్పమైన ఆ మహాఘట సర్పము పడద్రోయబడెను. వాడు ఏం చేయను? వాడు కాగా సర్వలోకమును మోసపుచుచు అది భూమి మీద పడద్రోయబడెను, దాని దూతలు దానితో కూడా పడద్రోయబడిరి.
땅으로 내려가리니 그의 사자들도 저와 함께 내어쫓으리라 했습니다. 영적인 이 대전투는 겉으로 보면 잘 나타나지 않습니다.
ఈ గొప్ప ఆత్మిక యుద్ధం బాహ్యంగా కనబడనప్పటికీ దుష్ట శక్తులకు మరియు శేషించిన స్త్రీ సంతానానికి పరలోక తల్లి బోధనలు పాటించే వారికి మధ్యన జరిగే గొప్ప యుద్ధం గురించి ప్రకటన పన్నెండవ అధ్యాయం ద్వారా దేవుడు మనకు తెలియజేశారు.
하나님께서는 반드시 이와 같은 악의 세력을 여인의 남은 자손, 즉 하늘 어머니의 그 모든 가르침을 따르는 분들과 대쟁투가 반드시 이제 있게 된다는 사실을 계시록 십이 장을 통해서 알려주십니다.
రండి, దీన్ని మరొకసారి చదువుదాం.
다시 한번 더 보겠습니다. 십이 장 십칠 절의 말씀 다시 보시면, 용이 여자에게 분노하여 돌아가서 그 여자의 남은 자손.
రండి, పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనం మరలా చూద్దాం. అందుచేత ఆ ఘటసర్పము ఆగ్రహం తెచ్చుకొని, మహాఘటసర్పము ఎవరిపై కోపగించెను?
용이 누구한테 분노했다고요? 여자에게 분노했다고 하는데, 이 여자는 창세기 삼 장에 예언이 연결되어 있기 때문에 이 장면을 잠깐 보시고 창세기로 한번 보도록.
వాడు స్త్రీపై కోపగించెను. ఆ స్త్రీ ఆది కాండం మూడవ అధ్యాయంలోని ప్రవచనానికి సంబంధించినది. కాబట్టి రండి, ఈ దృశ్యాన్ని క్లుప్తంగా చూద్దాం మరియు ఆది కాండం వద్దకు వెళ్దాం.
용이 여자에게 분노하여 돌아가서 그 여자의 남은 자손, 하나님의 계명을 지키며 예수의 증거를 가진 자들로 더불어 싸우려고 바다 모래 위에 서더라 했습니다.
అందుచేత ఆ ఘటసర్పం ఆగ్రహం తెచ్చుకొని దేవుని ఆజ్ఞలు గైకొనుచు యేసుని గూర్చి సాక్ష్యం తెచ్చున్న వారైన ఆమె సంతానములో శేషించిన వారితో యుద్ధము చేయుటకై బయలువెడలి సముద్ర తీరమున నిలిచెను.
여기서 지금 사도 요한의 계시 가운데서는 어떤 영적인 쟁투에 대해서 표현이 이렇게 되어 있습니다만, 마지막 구원받는 백성들은 반드시 여자의 남은 자손의 그 위치에 서지 않으면 안 된다는 사실을 알려주고 있습니다.
ఇక్కడ అపోస్తలుడైన యోహాను యొక్క దర్శనంలో ఒక ఆత్మిక యుద్ధం ప్రస్తావించబడెను. అంత్య దినాలలో రక్షింపబడే దేవుని ప్రజలు తప్పక శేషించిన స్త్రీ యొక్క సంతానమై ఉంటారని ఇది మనకు బోధిస్తున్నది.
아니면 모두가 다 어느 편에 서게 됩니까?
ఇతర ప్రజల సంగతి ఏమిటి? వారు ఎవరి పక్షాన నిలబడతారు?
용의 편에, 즉 그 사단 편에 설 수밖에 없는 이런 내용이 되기 때문에, 그래서 아버지께서 우리 어머니를 성부 시대가 성자 시대가 아닌 이 마지막 성령 시대, 우리 자녀들에게 여호수아는 모세를 따르고 베드로는 예수님을 따르고 엘리사는 엘리야를 따르듯이 나는 어머니를 따른다 하시면서 우리가 영원한 천국으로 가야 할 그 이정표를 아버지 하나님께서 분명하게 일깨워 주셨다는 것입니다.
వారు మహాఘట సర్పమైన సాతాను పక్ష నిలబడెదరు. అందుకని తండ్రి పరలోక తల్లిని తండ్రి యుగంలో లేదా కుమారుని యుగంలో బయలుపరచలేదు, కానీ పరిశుద్ధాత్మ యొక్క చివరి కాలంలో బయలుపరిచారు. ఎలీషా ఏలీయాను వెంబడించెను, యెహోషువ మోషేను వెంబడించెను, పేతురు యేసును వెంబడించెను. నేను తల్లిని వెంబడిస్తానంటూ ఆయన తన పిల్లలను పరలోక రాజ్యం దిశగా మార్గాన్ని మేల్కొల్పారు. అయితే ప్రకటన పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనం ఏ వచనంతో అనుసంధానించబడి ఉన్నది?
그럼 사도 요한의 십이 장 십칠 절의 이 계시가 어디로 연결되는지 창세기 삼 장 십오 절의 말씀
రండి, ఆది కాండం మూడవ అధ్యాయం పదహైదవ వచనాన్ని చూద్దాం. రండి, పదహైదవ వచనం చూద్దాం.
십오 절의 말씀 보시면,
మరి నీకును స్త్రీకి నీ సంతానమునకు ఆమె సంతానమునకును వైరం కలుగజేసేదను.
내가 너로 여자와 원수가 되게 하고 너희 후손도 여자의 후손과 원수가 되게 하리니 여자의 후손은 네 머리를 상하게 할 것이요 너는 그 발꿈치를 상하게 할 것이니라.
అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడి మీద కొట్టుదు అని చెప్పాను.
라고 했습니다.
ఇది ఆదాం మరియు హవ్వను శోధించిన సర్పమును దేవుడు శిక్షించే దృశ్యము.
하나님께서 아담과 하와를 피했던 뱀에게 형벌하시는 그 장면 중에 나오는 말씀입니다.
ఇక్కడ నేను అనున్నది దేవుని సూచిస్తుంది, మరియు నీకు అనగా సర్పమును సూచిస్తుంది.
내가 하는 것은 하나님께서, 너로 하는 것은 뱀으로 뭐가 되게 한다고요?
దేవుడు ఏం చేయును?
누구와?
ఆయన సర్పమునకు మరియు స్త్రీకి మధ్యన వైరము కలుగచేయును.
여자와 원수가 되게 하겠다 했습니다. 여자와 원수가 되게 하고 너의 후손과 여자의 후손과 원수가 되게 하리라.
మరియు నీకును స్త్రీకి నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను. అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడ మీద కొట్టుదువని చెప్పాను.
여자의 후손이 네 머리를 상하게 할 것이요 너는 그의 발꿈치를 상하게 할 것이니라 하고 했습니다. 그럼 여기서 말하는 여자는 창세기에 등장하는 누구를 뜻합니까?
అయితే ఇక్కడ ఉన్న స్త్రీ ఎవరు? ఆమె హవ్వ.
하와지요. 그럼 하와는
మీకు తెలిసినట్లుగా హవ్వ ఆదాం యొక్క ప్రక్కటెముక నుండి సృష్టించబడలేదా?
여러분들이 다 잘 아시는 바와 같이 아담의 갈비뼈에서 탄생된 그러한 생명의 그 존재 아니겠습니까? 그럼 하와에 대해서 하나님께서 어떻게 말씀해 주시는지 우리 창세기 이 장 이십 절에 가서 함께 확인해 보도록 하겠습니다.
రండి, ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై వచనంలో హవ్వ గురించి దేవుడు ఏమి చెప్పారో చూద్దాం.
이 장 이십 절의 말씀 보시면 아담이 모든 육식과 공중의 새와 들의 모든 짐승에게 이름을 주니라.
రండి, రెండవ అధ్యాయం ఇరవై వచనాన్ని చూద్దాం. అప్పుడు ఆదాము సమస్త పశువులకును ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేర్లు పెట్టెను. అయినను ఆదామునకు సాటైన సహాయము అతనికి లేకపోయెను.
아담이 돕는 자들이 없으므로 여호와 하나님이 아담을 깊이 잠들게 하시고 잠들매 그가 그 갈비뼈 하나를 취하고 살로 대신 채우고 여호와 하나님이 아담에게서 취하신 그 갈비뼈로 누구를 만들었다고?
అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతను నిద్రించినప్పుడు అతని ప్రక్కటెముకల్లో ఒకదాన్ని తీసి ఆ చోటును మాంసముతో పూడ్చివేసెను. తర్వాత దేవుడైన యెహోవా ఆయన ఎవరిని సృష్టించారు? తను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము నొద్దకు తీసుకుని వచ్చెను.
여자를 만드시고 그를 아담에게 이끌어오시니 아담이 말하되 이는 내 뼈 중에 뼈요 살 중에 살이라.
అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకల్లో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరుల నుండి తీయబడిన కనుక నారి అనబడును.
이것을 인간에게서 취하였은즉 여자라 칭하리라 하였습니다. 아담의 갈비뼈로 만들어지게 된, 존재하게 된 여자의 이름은 뭐였습니까?
ఆదాము యొక్క ప్రక్కటెముక నుండి సృష్టించబడిన స్త్రీ పేరేమిటి? అది హవ్వ కదా.
하와지요. 삼 장 이십 절로 넘어가겠습니다.
రండి, మూడవ అధ్యాయం ఇరవై వచనం వద్దకు వెళ్దాం. మూడవ అధ్యాయం ఇరవై వచనం.
삼 장 이십 절의 말씀 보시면
ఆదాము తన భార్యకు హవ్వ అని పేరు పెట్టెను.
아담이 그 아내를 하와라 이름하였으니 그는 모든 산자의 뭐가 된다고요?
ఏలైనగా ఆమె ఆమె ఏమగును? జీవము గల ప్రతి వానికిని తల్లి.
어미한 어머니가 됨이더라 하고 했습니다. 아담의 그 아내였던 하와와 누가 원수지간이 된다고 하나님께서 미리 예언하시고 예고를 해놓으셨습니까?
ఆదాం భార్య అయిన హవ్వకు ఎవరి శత్రువుగా ఉండునని దేవుడు ప్రవచించారు?
십오 절에 내가 너로 여자와 원수가 되게 한다고 했는데 하와와 누가 원수가 된다고요?
పదహైదు వచనం. మరి నీకును స్త్రీకిని నీ సంతానమునకు ఆమె సంతానమునకు వైరం కలుగజేసేదను. హవ్వ యొక్క శత్రువు ఎవరు? సర్పము.
뱀과의 그 관계에 있어서 사단과 하와는 세상 끝날까지 절대 하나가 될 수 없습니다.
కాబట్టి యుగ సమాప్తి వరకు సాతాను మరియు హవ్వ ఎన్నటికీ ఒకవైపు ఉండరు. ప్రకటన
그러니까 요한계시록 십이 장 십칠 절에 용이 분노하여 누구에게 내려갔다고요?
పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో మహాఘట సర్పము ఎవరిపై ఆగ్రహం తెచ్చుకొనును? మహాఘట సర్పము స్త్రీ పట్ల ఆగ్రహం తెచ్చుకొని శేషించిన ఆమె సంతానముతో యుద్ధం చేయుటకు బయలు వెడలెను.
여자에게 가서 여자와 또 여자의 남은 자손들과 싸우려고 바다 모래 위에 섰도다라고 이렇게 기록되어 있지 않습니까?
మహాఘట సర్పము సముద్ర తీరమున నిలుచున్నదని కూడా వ్రాయబడలేదా?
세상 끝부분에 일어날 일들을 하나님께서 사도 요한의 계시를 통해서 알려주신 대목들입니다.
అపోస్తలుడైన యోహాను యొక్క దర్శనం ద్వారా యుగ సమాప్తి వద్ద ఏమి జరుగునో దేవుడు మనకు తెలియజేశారు.
언제나 누구 편에 있어야 됩니까?
మనం ఎవరి పక్షాన ఉండవలెను? మనం దేవుని వైపు ఉండవలెను.
하나님 편에 우리가 있어야 되겠는데 조금 더 쉽게 이해하게 하기 위해서 성령과 신부께서 말씀하시기를 누구든지 목마른 자들 원하는 자들은 다 내게로 오라고 이렇게 일깨워주지 않습니까?
రండి, దీన్ని కొంచెం సులభంగా అర్థం చేసుకుందాం. ఆత్మ మరియు పెండ్లి కుమార్తె దప్పిగొన్నవారు మరియు ఇచ్ఛించువారు నా యొద్దకు రండి అని చెప్పుచున్నారు. ఈ విషయం గురించి పరిశుద్ధ గ్రంథం మనకు బోధించటం లేదా? అనగా దేవుని పక్షాన నిలబడటం అని అర్థం.
하나님 편에 서라는 뜻입니다.
అలాంటి గొప్ప ఆత్మిక యుద్ధం జరుగును.
그런 어떤 영적인 대쟁투가 있고 양과 염소를 분리하고 구원받을 자들과 구원받지 못할 자들을 구분하실 때 우리는 다 누구 편에 있어야 되겠습니까?
దేవుడు మేకల నుండి గొర్రెలను వేరు చేసినప్పుడు మరియు రక్షింపబడే వారి నుండి రక్షింపబడని వారిని వేరు చేసినప్పుడు మనం ఎవరి పక్షాన నిలబడవలెను?
어머니 편에 전부 존재하는 우리 모두가 되어야 되겠습니다.
మనం తల్లి వైపు నిలబడవలెను.
그래서 성경 말씀에서는 예루살렘의 영광을 세계에 전파하기 위해서 오직 영적으로 원수 마귀의 대적인 하늘 어머니 외에는 없다는 사실을 우리 자녀들에게 알려주신 것입니다.
కాబట్టి దేవుని పిల్లలు యెరూషలేము యొక్క మహిమను సర్వలోకానికి ప్రకటించుటకు అపవాది యొక్క ఏకైక శత్రువు పరలోకపు తల్లి అని దేవుడు వారికి పరిశుద్ధ గ్రంథం ద్వారా తెలియజేశారు.
그래서 엘리사가 엘리야를 따르고 여호수아가 모세를 따르고 베드로가 예수님을 따르는 것처럼 하늘 어머니의 존재를 아버지께서도 다 자녀들에게 알려주시기 위해서 아버지께서 먼저 따르는 모본을 우리 자녀들에게 일깨워 주시고 보여주셨기 때문에 우리가 영원한 천국의 영생을 얻기 위해서는 반드시 어머니의 존재를 이해하고 깨달아야 되겠죠.
ఎలీషా ఏలీయాను వెంబడించినట్లుగా, యెహోషువ మోషేను వెంబడించినట్లుగా, మరి పేతురు యేసును వెంబడించినట్లుగానే పరలోక తల్లి ఉన్నారని తన పిల్లలకు తెలియజేయుటకు తండ్రి నేను తల్లిని వెంబడిస్తానంటూ మాదిరి చూపించారు. కాబట్టి పరలోకంలో నిత్యజీవమును పొందుకొనుటకు మనం పరలోక తల్లి యొక్క ఉనికిని గ్రహించవలెను కదా.
예, 그것 때문에 하나님께서 성령신이 이 땅에 오셔서 어머니 존재를 알게끔 하신 것 아니겠습니까?
అందుకే పరిశుద్ధాత్మయుగంలో దేవుడు ఈ భూమిపైకి వచ్చి తల్లి గురించి మనకు తెలియజేయలేదా?
예레미야 삼 장 십칠 절의 말씀 함께 보도록 하겠습니다.
రెండు యిర్మీయా మూడవ అధ్యాయం పదిహేడవ వచనాన్ని చూద్దాం.
예레미야 삼 장 십칠 절의 말씀 보시면
యిర్మీయా మూడవ అధ్యాయం పదిహేడవ వచనము. ఆ కాలమున వారు యెరూషలేమును ఏమని పిలుస్తారు?
때에 예루살렘에 뭐라고요?
యెహోవా యొక్క సింహాసనమని యెరూషలేమునకు పేరు పెట్టెదరు.
여호와의 보좌라 일컬음이 되리니 열방이 그리로 모이리니 곧 여호와의 이름으로 인하여 예루살렘에 모이리 다시는 그들의 악한 마음에 강팍한 대로 행치 아니할 것이니 그때 유다 족속이 이스라엘 족속과 동행하여 북에서부터 나와서 내가 너희 조상에게 기업으로 준 땅에 함께 이를 것이라 하고 했습니다.
జనములన్నీ తమ దుష్ట మనసులో పుట్టు మూర్ఖత్వము చొప్పున నడుచుకొనక యెహోవా నామమును బట్టి యెరూషలేమునకు గుంపులుగా కూడి వచ్చెదరు. ఆ దినములలో యూదా వంశస్థులను ఇజ్రాయేలు వంశస్థులను కలిసి ఉత్తర దేశంలో నుండి ప్రయాణమై మీ పితరులకు నేను స్వాస్థ్యముగా ఇచ్చిన దేశమునకు వచ్చెదరు.
예루살렘으로 열방이 다 어떻게 한다고 했습니까?
సకల జనులు ఏమి చేయును? వారు యెరూషలేములో ప్రోగవుతారు.
다 모이게 될 것이다 하고 했습니다. 그것이 하나님께서 정하신 구속 사역에 있어서 가장 마지막 이루실 하나님의 예언적인 뜻이라고 볼 수 있겠습니다.
ఇది తన విమోచన కార్యం యొక్క చివరి దశ కొరకు దేవుని యొక్క ప్రవచనాత్మక ప్రణాళిక.
이사야 육십 장 일 절에 예언된 말씀을 보도록 하겠습니다.
రెండు యెషయా అరవై అధ్యాయం ఒకటో వచనం చూద్దాం. అరవై అధ్యాయం ఒకటో వచనము.
육십 장 일 절.
రెండు అరవై అధ్యాయం ఒకటో వచనాన్ని చూద్దాం.
육십 장 일 절의 말씀 보시면 일어나라 빛을 발하라.
నీకు వెలుగు వచ్చినది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను.
이는 네 빛이 이르렀고 여호와의 영광이 네게 임하였음이니라.
చూడుము,
보라, 어두움이 땅을 덮을 것이며 캄캄함이 만민을 가리우리니 오직 여호와께서 네 위에 비추어 계시며 그 영광이 네 위에 나타나리니 열방이 네 빛으로 열방의 네 광명으로 나오리라.
భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయకాంతికి వచ్చెదరు.
사 절에 네 눈을 들어 사면을 보라.
నాలుగు వచనం, కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు.
무리가 다 모여 네게로 오느니라 하고 했습니다. 이사야 육십 장은 예루살렘이 미래 받으실 그 영광을 노래한 이와 같은 장면 아니겠습니까?
యెషయా అరవై అధ్యాయం యెరూషలేము పొందబోయే మహిమ గురించి కాదా? రండి నాలుగు వచనాన్ని మరలా చూద్దాం.
사 절에 보니까 네 눈을 들어 사면을 보라.
కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకొని నీ యొద్దకు వచ్చుచున్నారు.
무리가 다 모여 네게로 오느니라 하고 했습니다. 예루살렘이 갈라디아 사 장에서 누구를 뜻한다고 했습니까?
గలతీయులు నాలుగు అధ్యాయం ప్రకారం యెరూషలేము ఎవరిని సూచిస్తుంది?
그 어머니에게로 무리가 다 모여 온다고 했습니다.
కాబట్టి అందరూ సమావేశమై తల్లి వద్దకు రండి అని దీని అర్థం.
예레미야 삼 장 십칠 절에도 모든 무리들이 그리로 몰려오게 될 것이다.
యిర్మీయా మూడవ అధ్యాయం పదిహేడు వచనం కూడా సకల జనులు యెరూషలేములో ప్రోగవుదురు అని సెలవిస్తుంది.
구원받을 무리들은 다 누구에게로 옵니까?
రక్షింపబడవలసిన వారు ఎవరి వద్దకు వస్తారు? వారు యెరూషలేము తల్లి వద్దకు వస్తారు.
예루살렘 어머니에게로. 그렇지 못한 사람들은 결국 사단의 세력 아래 놓일 수밖에 없는 이런 이제 영적인 그 상황을 사도 요한이 계시 요한계시록 십이 장 십칠 절에서 알려주셨고 육십 장 사 절의 말씀 다시 보시면 네 눈을 들어 사면을 보라.
మరోవైపు అలా చేయటంలో విఫలమైన వారు ప్రకటన పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారం వారు సాతాను అధికారంలో ఉంచబడతారు. రెండు యెషయా అరవై అధ్యాయం నాలుగు వచనాన్ని చూద్దాం. కన్నులెత్తి చుట్టూ చూడుము, వీరందరూ కూడుకుని నీ యొద్దకు వచ్చుచున్నారు.
무리가 다 모여 네게로 오느니라.
నీ కుమారులు దూరం నుండి వచ్చుచున్నారు, నీ కుమార్తెలు చంకనెత్తబడి వచ్చుచున్నారు.
네 아들들은 원방에서 오고 네 딸들은 밭누루어 올 것이라 하고 했습니다. 자, 성경과 선지자들은 이미 이렇게 열방에서 모든 민족들과 또 백성들이 예루살렘 품으로 날아오게 된다는 사실을 예고하셨고 예언해 놓으셨습니다.
ఈ విధంగా సమస్త జనులు యెరూషలేము వద్దకు వస్తారని పరిశుద్ధ గ్రంథం మరి ప్రవక్తలు ముందే చెప్పారు.
팔 절로 넘어갑니다.
రండి ఎనిమిది వచనం వద్దకు వెళ్దాం.
저 구름같이 비둘기가 그 보금자리로 날아오는 것 같이 날아오는 자들이 누구냐고 했습니다.
మేఘములను ఎగు గువ్వల వలెను గూళ్ళకు ఎగిసివచ్చు వీరెవరు?
이사야 살았던 그 시대가 주전 약 한 칠백여 년 경이니까 지금으로 말한다면 대략 한 이천칠백 년 전 기록입니다.
యెషయా ప్రవక్త దాదాపు రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం సుమారు క్రీస్తుపురం ఏడు వందలో జీవించాడు.
비둘기가 보금자리로 날아오는 것 같이 날아오는 저들이 도대체 누구냐?
మేఘములను ఎగు గువ్వల వలెను గూళ్ళకు ఎగిసివచ్చు వీరెవరు?
오늘날 이 시대에 전국 전 세계 각 지역에서 예루살렘 어머니 품으로 모여들고 있는 하늘 자녀들.
వారు ఈ యుగంలో ప్రవచనం నలుమూల నుండి పరలోక తల్లి యెరూషలేము యొక్క చేతుల్లోకి ప్రోగవచున్న పరలోక పిల్లలు.
십이 절로 넘어갑니다.
రండి పన్నెండవ వచనం వద్దకు వెళ్దాం. నిన్ను సేవింపనులని జనమైనను రాజ్యమైనను ఏమీ జరుగును?
너를 섬기지 아니하는 백성과 나라는 어떻게 된다고요?
నిలువదు.
왜냐하면 요한계시록 십이 장 십칠 절의 말씀과 같이 영적인 세계도 여자와 여자의 남은 자손, 또 용과 용을 추종하는 그 영, 두 세력들이 이와 같이 서로 대립되어 있을 때
ప్రకటన పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో రాయబడినట్లుగా స్త్రీ మరియు ఆమె సంతానం మరియు మహాఘట సర్పం మరియు దాన్ని వెంబడించు వారు ఆత్మిక లోకంలో ఒకరికొకరు పోరాడుదురు. పరలోక తల్లి యెరూషలేము వద్దకు రావడంలో విఫలమైన వారికి ఏమి జరుగును?
예루살렘 하늘 어머니의 품으로 오지 못한 자들은 결국 어떻게 됩니까?
నిన్ను సేవింపనులని జనమైనను రాజ్యమైనను ఏమి జరుగును?
너를 섬기지 아니한 백성과 나라는 그것이 어떻게 된다고 했습니까?
అది నిలువదు. అట్టి జనములు నిర్మూలము చేయబడును.
파멸되고 그 백성들은 반드시 소멸되리라 이렇게 성경과 예언하고 있습니다.
పరిశుద్ధ గ్రంథం ప్రవచించినది ఇదే.
십사 절로 봅니다.
రండి పద్నాలుగు వచనం వద్దకు వెళ్దాం. రండి పద్నాలుగు వచనం చూద్దాం.
십사 절의 말씀 보시면 너를 괴롭게 하던 자의 자손이 몸을 굽혀 네게 나오리니 너를 멸시하던 모든 자가 네 발 아래에 엎드려 너를 일컬어 여호와의 성소라 이스라엘의 거룩한 자의 시온이라 하리라 하고 했습니다.
నిన్ను బాధించిన వారి సంతానపు వారు నీ ఎదుటకు వచ్చి సాగిలపడెదరు. నిన్ను తృణీకరించిన వారందరూ వచ్చి నీ పాదముల మీద పడెదరు. యెహోవా పట్టణమనియు ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుని సీయోననియు నీకు పేరు పెట్టెదారు.
이십 절로 다시금 네 해가 지지 아니하며 네 달이 물러가지 아니할 것은 여호와가 네 영영한 빛이 되고 네 슬픔의 날이 마칠 것임이라 하고 했습니다.
రండి ఇరవై వచనం వద్దకు వెళ్దాం. నీ సూర్యుడు అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును. నీ దుఃఖ దినములు సమాప్తములగును.
자, 그러면 여인과 여인의 남은 자손이 용과 그 사자들과 더불어서 대적해서 싸우게 될 때에 과연 그 여자로 표현되어지는 어머니의 편에 설 것인지 아니면 용의 편에 설 것인지, 이것이 최후의 구원의 어떤 기준점이 되고 구원의 마지막 이제 잣대라고 볼 수가 있겠습니다.
అయితే స్త్రీ మరియు శేషించిన తన సంతానము మహాఘట సర్పం మరియు దాని అనుచరులతో పోరాడునప్పుడు పరలోక తల్లి పక్ష నిలబడటం లేక మహాఘట సర్పం పక్ష నిలబడటం అనేది రక్షణ కొరకు ప్రమాణము.
오늘날 이 시대에 예루살렘 하늘어머니를 영접지 못하고 받아들이지 못하고 성경에는 그렇게 수없이 많은 예언으로 기록이 되어 있다 할지라도 영접지 못하는 수많은 사람들,
అయితే ఈనాడు పరలోక తల్లి యెరూషలేమును స్వీకరించని ప్రజలు ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో అనేక ప్రవచనాలు ఉన్నప్పటికీ అనేక మంది దేవుడిని స్వీకరించారు. ఏలియా యొక్క కార్యం ద్వారా తన తర్వాత మరొక రక్షకురాలు వస్తారని తండ్రి సాక్ష్యమిచ్చారు.
아버지께서도 엘리야적 사명으로 내 뒤에 또 다른 구원자가 나오게 될 것이다. 오십오 년도에 이분도 우리의 기록이라는 책에 그렇게 분명하게 또 말씀을 해주셨고, 엘리사는 엘리야를 따르지만 나는 어머니를 따른다 하는 그 이와 같은 내용의 말씀까지 남기신 것을 우리가 바라볼 때 이 시대에 어디에 서느냐가 중요합니다.
పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆయన ఏడు ఉరుములు ముద్రను విప్పుట అనే గ్రంథంలో ఈ సందేశాన్ని ఇచ్చారు మరియు మనకు ఒక ముఖ్యమైన పాఠాన్ని మిగిల్చారు. ఎలీషా ఏలియాని వెంబడించెను, నేను తల్లిని వెంబడిస్తాను. దీన్ని పరిగణిస్తూ మనం ఎవరి పక్షాన నిలబడవలెను?
용과 그의 사자들, 여자와 여자의 남은 자손들을 대적하기 위해서 바다 모래에 섰더라고.
స్త్రీ మరియు శేషించిన ఆమె సంతానమునకు విరోధంగా యుద్ధం చేయుటకు మహాఘట సర్పము మరియు దాని అనుచరులు సముద్ర తీరమున నిలబడెను.
간단하게 오른쪽에 여자와 여자의 남은 자손들이 서 있고 왼쪽에 용과 그의 사자들이 서 있다면 어느 편에서는 우리가 어떻게 되겠습니까?
సులభంగా చెప్పాలంటే స్త్రీ మరియు ఆమె సంతానం కుడివైపున మరియు మహాఘట సర్పం మరియు వాని దూతలు ఎడమవైపు నిలబడినట్లయితే మనం ఏ వైపు నిలబడవలెను?
요한계시록 십이 장은 이걸 우리에게 알려주고 있습니다.
ప్రకటన పన్నెండవ అధ్యాయం మనకు సమాధానమిస్తుంది.
그래서 목마르고 갈급한 사람들은 성령과 신부가 계신 어디로요?
కాబట్టి దప్పిగొన్న వారు ఆత్మ మరియు పెండ్లి కుమార్తె వద్దకు వెళ్ళవలెను. వారు ఎక్కడ ఉన్నారు?
시온으로 속히 시온으로 들어가야 된다는 사실을 일깨워주고 있는 예언의 장면이 되겠습니다.
వారు సీయోనులో ఉన్నారు. మనం త్వరగా సీయోనులో ప్రవేశించవలనని ఈ ప్రవచనం మనల్ని మేలుకొల్పుచున్నది.
이미 창세기 삼 장에서부터 하나님께서 새롭게 보여주셨기 때문에 성령 시대 우리가 또 하나님께서 예비해 놓으신 영원한 천국 구원을 잃지 않으려면 우리 영적 나침반, 영적 그 지침이 되는 이 성경은 예루살렘 하늘 어머니를 발견하고 있습니다.
ఆదికాండం మూడవ అధ్యాయంలో దేవుడు దీన్ని మనకు ముందే చూపించారు. పరిశుద్ధాత్మయుగంలో మనం రక్షణను కోల్పోకుండా ఉండుటకు మన ఆత్మిక దిక్సూచిగా పనిచేసే పరిశుద్ధ గ్రంథం పరలోక తల్లి యెరూషలేము వైపు దృష్టి పెట్టును. ప్రతి ఒక్కరూ పరలోకపు తల్లిని కనుగొనాలని పరిశుద్ధ గ్రంథం
모두가 다 하늘 어머니를 발견하고 하늘 어머니를 찾기를 원합니다.
కోరుచున్నది.
그래서 이사야 육십 장에도 예루살렘의 영광의 빛을 감춰놓지 말고 어떻게 하라고요?
కాబట్టి యెషయా అరవై అధ్యాయంలో మనం ఏం చేయవలనని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది. మనం యెరూషలేము యొక్క వెలుగును దాచకుండా దాన్ని ప్రకాశింపచేయవలెను.
빛을 발해야 된다고 했습니다.
రండి యెషయా అరవై రెండవ అధ్యాయం వద్దకు వెళ్దాం.
육십이 장 한번 넘어가 봅시다. 이사야 육십이 장 육 절입니다.
యెషయా అరవై రెండవ అధ్యాయం ఆరో వచనం. యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలివారిని ఉంచిన్నాను.
예루살렘이여, 내가 너희의 성벽 위에 파수꾼을 세우고 그들로 종일 종야에 잠잠치 않게 하였나니라.
రేయైనా పగలైన వారు మౌనముగా ఉండరు. యెహోవా జ్ఞాపకర్తలారా, విశ్రమింపకుడే.
너희 여호와로 기억하시지 않은 자들아, 너희는 쉬지 말고 또 여호와께서 누구를 세우셨느냐?
దేవుడు ఎవరిని స్థాపించును? ఆయన యెరూషలేమును స్థాపించే వరకు, లోకమందరు దానికి ప్రసిద్ధి కలగజే వరకు ఆయనను విశ్రమింపనీయకుడి.
예루살렘을 세워 세상에서 찬송을 받게 하시기까지 그로 쉬지 못하시게 하라 하고 했습니다. 종일 종야에 잠잠치 않고 예루살렘 성벽 위에 파수꾼들에게 하나님께서 요구하신 내용이 뭐였습니까?
రేయైనా పగలైన వారు మౌనముగా ఉండరు. దేవుడు కావాలి వారిని ఏమి అడిగారు? వారు ఏం చేయవలెను? వారు యెరూషలేము యొక్క మహిమను లోకమంతటికి విస్తరింపవలెను.
예루살렘의 영광을 온 세계에 하라고 전부 전파하고 그런 일에 입을 꽉 다물고 그렇게 침묵하라고 했습니까?
దేవుడు వారిని మౌనంగా ఉండమని చెప్పునా? యెరూషలేము మహిమను కీర్తనలు పాడుతూ ప్రకటించుడని దేవుడు వారితో చెప్పారు.
잠잠치 말고 예루살렘의 영광을 노래하고 전파하라고 이렇게 알려주고 있습니다. 우리에게 이 시대에 해야 될 사명입니다.
ఈ యుగములో మనం చేపట్టవలసిన కార్యము ఇదే.
안식일도 전하시고 유월절도 전하시고 새 언약도 전하시지만, 그러나 세상이 사단과 하나님 편이 둘로 이렇게 나눠지게 된다면 과연 어느 쪽 편에 서야 될까를 하나님께서 분명하게 우리 자녀들에게 일깨워 주셨습니다.
నిజమే, మనం విశ్రాంతిదినం, పస్కా మరియు క్రొత్త నిబంధనను ప్రకటిస్తాము. ఏమైనా ఈ లోకము దేవునికి మరియు సాతానుకు మధ్యన విభజించబడినట్లయితే మనం ఎవరి పక్షాన నిలబడవలెను? ఈ సమాధానం పట్ల దేవుడు తన పిల్లలను మేల్కొల్పారు. మనం ఎవరి పక్షాన నిలబడవలెను?
언제나 우리는 어디에 서야 됩니까? 하나님 편에 서야 되는데 어떤 하나님 편에 서라고요?
మనం దేవుని వైపు నిలబడవలెను. అయితే మనం ఏ దేవుని పక్షాన ఉండవలెను? మనం తల్లి అయిన దేవుని పక్షాన నిలబడవలెను.
어머니 하나님 편에 반드시 서라고 했습니다. 그것을 사도 요한이 계시록 십이 장 십일 절에 여인, 여인의 남은 자손들이 바다 모래 위에서 용을 대적하고 있더라 하는 사실을 계시 속에서 명명백백 발견한 것 아니겠습니까?
స్త్రీ మరియు శేషించిన ఆమె సంతానము మహాఘట సర్పమును ఎదుర్కొనుటకు నిలిచి ఉన్నారని అపోస్తలుడైన యోహాను ఈ సత్యమును కనుగొని ప్రకటన పన్నెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో నమోదు చేయలేదా? ఆదికాండం మూడవ అధ్యాయంలో స్త్రీ మరియు ఆమె సంతానం మరియు సర్పం మరియు దాని సంతానం మధ్యన గల సంబంధం గురించి దేవుడు మనల్ని మేలుకొల్పారు.
창세기 삼 장에서 여자와 여자의 그 남은 후손, 뱀과 뱀의 그 후손에 대해서 하나님께서 깨워주시고 일깨워 주실 때에는 성경시대 성자의 어머니로서 이 땅에 등장하신 어머니 하나님의 그 모든 가르침을 우리 전 세계 모든 시온의 자녀들뿐만 아니라 세계인들이 귀를 기울이고 아버지께서도 나는 어머니를 따른다 하시면서 어머니께로 향할 길이 되어 주셨습니다.
సీయోను పిల్లలందరూ అలాగే ప్రపంచ ప్రజలందరూ పరిశుద్ధాత్మయుగంలో జీవముగల ప్రతి వానికి తల్లిగా ఈ భూమిపైకి వచ్చిన తల్లిని దేవుని యొక్క బోధనను వినవలెను. పరలోక తండ్రి నిన్ను తల్లిని వెంబడిస్తానని చెప్పారు మరియు మనల్ని పరలోక తల్లి వద్దకు నడిపించారు.
모두가 그 길을 따라서 영원한 천국에 넉넉히 나아갈 수 있는 우리가 되어야 되겠습니다.
రండి, ఆ మార్గాన్ని వెంబడిస్తూ పరలోకంలో ఘన స్వాగతం పొందుకుందాం.
사단은 언제나 여러 형태로 여러 가닥으로 하늘 어머니의 그 가르침을 올바르게 따르지 못하게끔 훼방하는 방해의 역사가 일어나게 될 것입니다.
మనం పరలోక తల్లి బోధనను పాటించకుండా సాతాను ఎల్లప్పుడూ మనల్ని ఆటంకపరుస్తుంది. వాని ఆటంకపు కార్యము జరుగును. అయితే ఆ పరిస్థితులలో మనమేమి చేయవలెను?
그러나 그럴 때마다 우리는 항상 어떻게 봐야 됩니까?
నేను తల్లిని వెంబడిస్తాననే తండ్రి యొక్క శక్తివంతమైన బోధనను మనం సరిగ్గా ప్రతిబింబించుకోవలెను.
나는 어머니를 따른다 하신 아버지의 강력하신 가르침을 올바르게 또 되새겨 보셔야 되겠고, 하나님의 자녀들이라면 반드시 어디에게 예루살렘 하늘 어머니 품으로 다 돌아온다 하는 것이 이천칠백 년 전 이사야 선지자도 사도 요한도 이러한 광경을
మనం దేవుని పిల్లమైనట్లయితే మనం ఎవరి వద్దకు తిరిగి వెళ్ళదాము? మనం పరలోక తల్లి యెరూషలేము వద్దకు తిరిగి వెళ్తాము. దాదాపు రెండు వేల ఏడు వందల సంవత్సరాల క్రితం యెషయా ప్రవక్త ఈ దృశ్యాన్ని చూశారు. మరియు అపోస్తలుడైన యోహాను కూడా దీన్ని చూశాడు.
성경 육십육 권은 하나님의 말씀입니다.
పరిశుద్ధ గ్రంథం దేవుని యొక్క వాక్యము.
하나님께서는 하나님의 뜻을 선지자들에게 때로는 계시로, 때로는 직접적인 음성으로, 때로는 또 영감으로, 이런 모든 내용을 통해서 당신의 뜻을 전해 오셨다는 사실을 확인해야 되겠습니다.
దేవుడు తన చిత్తాన్ని ప్రవక్తలకు బయలుపరిచారు. కొన్ని మార్లు దర్శనం ద్వారా, కొన్ని మార్లు తన ప్రత్యక్ష స్వరం ద్వారా, మరి కొన్ని మార్లు ప్రేరణ ద్వారా, ఈ పద్ధతులన్నిటి ద్వారా దేవుడు తన చిత్తాన్ని మనకు తెలియజేశారు.
그러니 이것은 선지자들의 기록이 아니고 하나님의 기록입니다.
కాబట్టి ఇది దేవుని యొక్క నమోదులు, ప్రవక్తల నమోదులు కాదు.
하나님의 기록을 선지자들이 대필한 내용 아니겠습니까?
ప్రవక్తలు దేవుని యొక్క నమోదులను లిషంత్రీకరించారు. దేవుని చిత్తం చివరి దినాల్లో నెరవేరబడవలనా, లేక అది ఏదో జరిగే విషయమా, లేక జరగని విషయమా?
반드시 마지막 예언이 있어야 됩니까? 뭐 있어도 되고 없어도 되는 일입니까? 예언은 반드시 있어야 될 일들입니다.
ప్రవచనం తప్పక నెరవేరబడవలెను. ఇవి తప్పక జరగవలసిన విషయాలు.
일어나야 될 일들이고 이루어져야 될 일들입니다. 그렇다면 항상 우리가 서야 할 위치가 어떤 것인가를 영적인 우리의 방향을 자세를 올바르게 해서 예루살렘 하늘 어머니께서 이끄시는 세상을 구원하는 일에 세상도 또 이롭게 하고 깨닫지 못한 세상 사람들에게 올바른 가르침과 깨우침을 주어서 세상 만민들이 예루살렘 어머니 품으로 돌아올 수 있도록 예루살렘 성의 파수꾼의 역할을 힘써 감당할 수 있는 여러분들 모두가 또 되기를 부탁드리겠습니다.
అప్పుడు మనంతట మనం మనం ఎవరి పక్ష నిలబడవలను అని ప్రశ్నించుకోవలెను. రండి, మన ఆత్మిక మనస్తత్వమును సరిగ్గా ఏర్పరచుకుంటూ యెరూషలేము యొక్క గోడలపై కావలి వారిగా మారుదాం. తద్వారా మనం పరలోకపు తల్లి యెరూషలేము చేత నడిపించబడే రక్షణ యొక్క కార్యములో పాల్గొనగలము. రండి, ప్రపంచానికి మేలు చేద్దాం మరియు ఇంకా అర్థం చేసుకోవలసిన వారికి నిజమైన బోధనను అందిద్దాం. తద్వారా ప్రజలందరూ పరలోక తల్లి వద్దకు తిరిగి వెళ్ళవచ్చు.
예, 그렇게 해서 이 땅에 잃어버린 하늘 자녀를 온전히 바로 찾아서 하늘 어머니 모시고 영원한 집을 고향 돌아갈 수 있는 우리 하늘 자녀들 다 되어주시기를 부탁드리면서 말씀 마치도록 하겠습니다.
తప్పిపోయిన పరలోక పిల్లలందరినీ మనం త్వరగా కనుగొనేద్దామని, తద్వారా మనం పరలోక తల్లితో కలిసి మన నిత్య గృహానికి తిరిగి వెళ్ళదామని ఆశిస్తూ ఈనాటి ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. ధన్యవాదములు.
감사합니다.